Hi friends, welcome to Aravind Cars and Bikes Gudivada. మన ఆఫీస్ అడ్రస్ వచ్చేప్పటికి చాలామంది కన్ఫ్యూజ్ అవుతున్నారండి. రాజధాని విజయవాడ నుంచి జస్ట్ ఫార్టీ కిలోమీటర్ డిస్టెన్స్లో మన గుడివాడ ఉంటుంది. గుడివాడలో డైరెక్ట్గా మన ర్యాపిడోలో కానీ ఎందులో కానీ మన office address Aravind Cars and Bikes అని కొడితే వచ్చేస్తుంది. గుడివాడ బస్ స్టాండ్ నుంచి జస్ట్ టూ కిలోమీటర్స్ ఉంటుంది. అండ్ ఫైనల్లీ మనం సీజన్ టూలోకి అయితే ఎంటర్ అయిపోయాము. థర్టీ డేస్ థర్టీ కార్స్ జాతర ఇది కంటిన్యూ అవుతూనే ఉంటుంది. లో బడ్జెట్ వెహికల్స్ కానీ ప్రీమియం వెహికల్స్ కానీ మన దగ్గర నెంబర్ ఆఫ్ అయితే వస్తాయి. అండ్ డే త్రీలో భాగంగా ఈరోజు ఆల్టో ఎల్ఎక్స్ఐ తీసుకొచ్చాను. వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ అయితే ఖచ్చితంగా అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే సబ్స్క్రైబ్ చేసుకుంటే సబ్స్క్రైబ్ చేసుకుంటేనే నోటిఫికేషన్ రూపంలో మనం పెట్టే ప్రతి ఒక్క అప్డేట్ అయితే వస్తుంది, లేదంటే మిస్ అయిపోతారు. సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఒకసారి వెహికల్ వీడియోలోకి వెళ్ళే ముందు ఒకసారి రైట్ రౌండ్లో వెహికల్ మొత్తం అంతా క్లారిటీగా చూడండి ఫ్రెండ్స్. మంచి క్వాలిటీ వెహికల్ అనమాట ఆల్టో ఎల్ఎక్స్ఐ. లెర్నింగ్ పర్పస్లో కానీ ఫ్యామిలీగా యూజ్ చేసుకునే వాళ్ళకి కానీ బెస్ట్ చాయిస్ అయితే అవుతుందండి. వెహికల్ మొత్తం అంతా క్లారిటీగా చూడండి, మొత్తం క్లారిటీగా చూడండి ఫ్రెండ్స్. ఇంకా వెహికల్ డీటెయిల్స్లోకి మనం వెళ్ళిపోదాము. రెండు వేల పదిహేను మోడల్ ఫ్రెండ్స్, ఇది రెండు వేల పదహారు రిజిస్ట్రేషన్ వెహికల్ అనమాట. ఒక లక్ష డెబ్బై వేలు వెహికల్ ప్రైస్ వచ్చేపాటికి కేవలం ఒక లక్ష డెబ్బై వేలకే ఈ ఆల్టో ఎల్ఎక్స్ఐని ఇచ్చేయబోతున్నాము. ఫ్యూయల్ టైప్ వచ్చేపాటికి పెట్రోలు. దీంట్లో మనం స్పెషల్గా మాట్లాడుకోవాలనుకుంటే రీడింగ్ అండి, కేవలం అరవై ఏడు వేలు మాత్రమే తిరిగింది. నాలుగు సీల్ టైర్లు ఉన్నాయి, ఏ ఒక్క పార్ట్ మారలేదు. Bumper to bumper all original parts, A C కానీ ఇంజిన్ కానీ పర్ఫెక్ట్గా ఉంది. రైట్ సైడ్ మొత్తము రైట్ సైడ్ మొత్తం ఎటువంటి డెంట్స్ లేవు, డిక్కీ ఎటువంటి డెంట్స్ లేవు. ఓన్లీ లెఫ్ట్ సైడ్ ఒకటే ఒక డెంట్ ఉంది, ఇది ఒకటి చేయించుకుంటే సరిపోయిద్ది. ఒరిజినల్ పెయింట్ మీద అయితే వెహికల్ అయితే ఉందండి. ఓన్లీ చిన్న డెంట్ అయితే ఉంది, ఇలా వాడుకున్నా పర్లేదు. లేదు డెంట్ మనకు పెయింట్ అయితే పోలేదు, కానీ జస్ట్ నొక్కుకున్న డెంట్ అయితే ఒకటి కనబడుతుంది. ఇంటీరియర్ కూడా చాలా బాగుంది ఫ్రెండ్స్, ఒకసారి ఇంటీరియర్ కూడా మీరు చూసుకోవచ్చు. వెల్ మెయింటెనెన్స్లో ఉంది. అండ్ స్పెషల్గా దీనికి మనం మాట్లాడుకోవాలనుకుంటే కస్టమర్ అయితే వెహికల్ సేల్ చేసే ముందు ఫ్రంట్ రెండు షాక్ అబ్జర్స్ కానీ, లోయల్ ఆర్మ్స్ కానీ అండ్ వీల్ బేరింగ్లు కానీ మొత్తం షోరూమ్ పార్ట్స్ అయితే వేయించారు. వేయించి జస్ట్ ఒక యాభై కిలోమీటర్లు కూడా తిరగలేదు, సేల్ చేసే ముందు అయితే వేద్దామని చెప్పి వేయించారు. మొత్తం అంతా front new parts showroom parts అయితే ఉన్నాయన్నమాట. అండ్ మనకి పవర్ విండోస్ రెండు ఫ్రంట్ పవర్ విండోస్ అయితే వస్తాయి. సెంట్రల్ లాకింగ్ కూడా ఉంటుంది వెహికల్కి వచ్చేపాటికి. ఒకసారి ఇంజిన్ కూడా స్టార్ట్ చేసి చూపిస్తాను, ఒకసారి రీడింగ్ కూడా మీకు చూపిస్తాను. ఒకసారి రండి ఫ్రెండ్స్, రీడింగ్ చూద్దాం. వెహికల్ వచ్చేపాటికి పవర్ స్టీరింగ్తో వస్తుందండి. చూడొచ్చు మీరు, అరవై ఏడు వేలు మాత్రమే తిరిగింది. ఇది సింగిల్ అండ్ యూజ్డ్ వెహికల్ అనమాట. On the spot name transfer కూడా అయిపోతుంది. ఏసీ కూడా చిల్లుడు అయితే ఉంటుంది. సోనీ మ్యూజిక్ ప్లేయర్ అయితే ఉంది. ఒకసారి ఇంజిన్ స్టార్ట్ చేసి చూపిస్తాను ఫ్రెండ్స్, చూడండి.
ఫ్రెండ్స్ మనకి ఒకసారి ఇంజిన్ స్మోక్ చూడండి, రేస్ చేస్తాను. ఎటువంటి స్మోక్ లేదండి. అండ్ మీకు ఒకసారి <clears throat> gauge కూడా చూపిస్తాను, ఏమైనా స్మోక్ ఏమైనా వస్తుందేమో గేజ్ నుంచి. ఫ్రెండ్స్ చూసుకోవచ్చు, ఫ్రంట్ పార్ట్ అయితే ఏ పార్ట్ మారలేదు, అంతా ఒరిజినల్గా ఉంది. అండ్ గేజ్ తీస్తున్నాను, ఒకసారి చూడండి స్మోక్ ఏమైనా వస్తుందా లేదా అనేది క్లారిటీగా చూడండి. లైట్ ఫెయిల్ అవుతుంది, స్మోక్ రావడం అలాంటిది ఏం లేదండి. ఇంజిన్ ఆయిల్ కూడా మార్చున్నది. అండ్ షాక్ అబ్జర్స్ అవి కొత్త వేయించారు అన్నాను కదా, అవి కూడా ఒకసారి క్లారిటీగా మీకు చూపిస్తాను. న్యూ షాక్ అబ్జర్స్ అనమాట, ఇక్కడ నుంచి చూస్తే మీకు తెలుస్తుంది. అండ్ ఇక్కడ కూడా చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. షాక్ అబ్జర్స్ వచ్చేపాటికి న్యూ అయితే వేయించారండి, వేయించి తిరగలేదు. ఇది షోరూమ్ పార్ట్. అండ్ లోయలారం కింద మనండి, లోయలారం కూడా కొత్త పార్ట్ అనమాట. అండ్ టైర్స్ కూడా మీరు చూసుకోవచ్చు, న్యూ టైర్స్ అనమాట.
సంబంధించిన టైర్స్. ఇంజిన్ పార్ట్ మొత్తం అంతా మీరు చూసుకున్నారు కదా, మొత్తం పర్ఫెక్ట్గా ఉంది. ఎక్కడ రెస్ట్ రావడం అనేది కూడా.
లేదండి ఇంజిన్ సెక్షన్లో. కంపెనీతో పాటు వచ్చినటువంటి ఒరిజినల్ లెడ్స్ కానీ అన్నీ పర్ఫెక్ట్గా ఉన్నాయి. ఒకవేళ ఏ ఒక్క పార్ట్ మారినా ఖచ్చితంగా చెప్పేస్తాను, అందులో ఎటువంటి డౌట్ లేదు. మన ప్రీవియస్ వీడియోస్ కూడా చూస్తే మీకు అర్థమవుతుంది. ఇంజిన్ సెక్షన్ అయితే చూపించాను కదండి. ఇప్పుడు ఏదైనా పార్ట్స్ మారి ఏమైనా చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. వీడియో కొద్దిగా లెంత్ అయినా క్లారిటీగా చూడండి, ఎందుకంటే క్లారిటీగా చూస్తేనే మీకు మొత్తం అర్థమవుతుంది అనమాట. కారు అమౌంట్ పెట్టి కొనుక్కుంటున్నారు కొనుగోలు చేస్తున్నారు కాబట్టి ప్రతిదీ క్లారిటీగా చూడడంలో తప్పులేదు. ఇక్కడికి వచ్చి అడగడంలో కూడా తప్పులేదు. మా దగ్గర మా దగ్గరకు వచ్చి అడిగినా సరే మేము ప్రతిదీ చూపిస్తామన్నమాట. అండ్ ఈ డోర్ కూడా చూసుకోవచ్చు, ఈ డోర్ కూడా మారలేదండి. క్లారిటీగా దగ్గర నుంచి దగ్గర నుంచి చూడండి ఫ్రెండ్స్. అండ్ వెదర్ షీల్డ్ కూడా తీసి చూపిస్తాను చూడండి. పంచ్ మార్క్స్ అనేవి ఈ విధంగా ఉంటాయి అన్నమాట. ఒరిజినల్ వెహికల్స్కి ఎటువంటి డిస్టర్బెన్స్ అయితే లేదు, హండ్రెడ్ పర్సెంట్ ఒరిజినల్గా ఉంది. పెయింట్ టచ్ షాపులు కూడా అవ్వలేదండి, ఒరిజినల్గా ఉంది వెహికల్. మీరు వచ్చి చెక్ చేయించుకోవచ్చు. అండ్ డిక్కీ స్పేస్ కూడా ఇది బాగానే ఉంటుంది ఫ్రెండ్స్. ఇది డిక్కీ స్పేస్ కూడా చిన్న కార్ అనే కాకుండా డిక్కీ స్పేస్ కూడా పర్లా సెట్ అవుతుంది బాగానే. అండ్ ఈ పార్ట్ కూడా చూసుకోవచ్చు, డిక్కీ ఈ పార్ట్ కూడా మారలేదు. అండ్ పిల్లర్స్ కూడా ఎటువంటి డిస్టర్బ్ కాలేదు, పిల్లర్స్ కూడా పర్ఫెక్ట్గా ఉన్నాయి. అండ్ ఎక్కడ రెస్ట్ కూడా లేదండి, హండ్రెడ్ పర్సెంట్ మంచి క్వాలిటీ వెహికల్ అనమాట.
ఈ డోర్ కూడా చూపిస్తాను. అండ్ ఏ ఒక్క గ్లాస్ కూడా మారలేదు. ఈ డోర్ కూడా మీరు చూసుకోవచ్చు, ఒరిజినల్గా ఉంది ఫ్రెండ్స్. వెహికల్ వచ్చేపాటికి లైట్ ఫెయిల్ అవడం వల్ల మీకు క్లారిటీగా కనబడకపోవచ్చు అనుకుంటున్నాను. అండ్ ఇది కూడా మీరు చూసుకోవచ్చు, ఇది కూడా ఒరిజినాలిటీగానే ఉంది. అండ్ ఈ డోర్ కూడా చూపిస్తాను. ఈ డోర్ కూడా మీరు చూసుకోవచ్చు, పర్ఫెక్ట్గా ఉంది, ఎక్కడ ఏది డిస్టర్బెన్స్ అయితే లేదు. చూడండి ఫ్రెండ్స్, వెహికల్ కూడా ఎక్కువ యూజ్ చేయరండి, ఇది చాలా తక్కువ యూజ్, చిన్న వెహికల్. సెకండ్ చాయిస్ కింద వెహికల్ని అయితే ఎంచుకున్నారు ఫ్రెండ్స్. ఒకసారి టెస్ట్ డ్రైవ్ చేద్దాము. వెహికల్ మొత్తం అంతా మీరు ప్లస్ ఆఫీస్ కమిషన్ ఉందండి, కమిషన్ సెవెన్ థౌజండ్ ఉంటుంది, గమనించండి. ఒక్కొక్కసారి ఆఫీస్ కమిషన్ మర్చిపోతున్నాను, కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత మీరు చెప్పలేదు కదండి అందులో అంటున్నారు. మనం మర్చిపోయినా సరే వాళ్ళు అది కూడా పాయింట్ చేస్తున్నారు, కరెక్టే, ఒకసారి మర్చిపోతున్నాను. వెహికల్ ఏసీ కూడా చాలా బాగుందండి. ఇలా మనము హ్యాండ్ బ్రేక్ లాగానే హ్యాండ్ బ్రేక్ పైకి ఇలా హ్యాండ్ బ్రేక్ పైకి పుల్ చేయగానే అన్లాక్ అయిపోతుంది అనమాట. కంటిన్యూ చేస్తున్నావా? పాస్ చేయి. స్టార్ట్. ఫ్రెండ్స్ టెస్ట్ డ్రైవ్ అయితే చేస్తున్నాము. స్మూత్ రన్నింగ్లో ఉందండి, ఎందుకంటే పార్ట్స్ అన్నీ కొత్తగా ఉన్నాయి కాబట్టి స్మూత్ రన్నింగ్ ఉండి ఉంది. అండ్ డాష్ బోర్డ్ కూడా చూసుకోవచ్చు, చాలా నీట్ అండ్ క్లీన్ కండిషన్లో డాష్ బోర్డ్ ఉంది. అండ్ డోర్స్ కానీ మొత్తం అంతా ఇంటీరియర్ చాలా నీట్గా ఉందండి. సింగిల్ హ్యాండ్ యూజ్ కాబట్టి ఇంటీరియర్ నీట్గా ఉంది. స్పీడ్ బ్రేకర్స్ దగ్గర మనం ఉన్నాము.
ఫ్రెండ్స్, క్లచ్ కానీ బ్రేకింగ్ సిస్టమ్ కానీ అంతా బాగుందండి. ఫ్రంట్ రెండు పవర్ విండోస్ అయితే వస్తాయి వెహికల్కి. మంచి ఫ్రెండ్లీ బడ్జెట్ అనమాట. అండ్ మన ఫ్రంట్ వచ్చేప్పటికి మన ఆఫీస్ ఉంటుందన్నమాట. ఆఫీస్ మొత్తం ఫుల్ అయిపోయింది. అండ్ బయట కూడా స్టాక్ బయట కూడా ఉంది చూడండి, ఫుల్ స్టాక్ అయితే వచ్చేసిందండి. అండ్ మీకు రైట్ సైడ్లో మన ఆఫీస్ కనబడుతుంది. లోపల వీడియో పెట్టి తీయడానికి ఖాళీ లేక బయటకు వచ్చి చేస్తాను అనమాట. ఫుల్ స్టాక్ అయితే వచ్చిందండి. అండ్ బైక్స్ జాతర కూడా జరుగుతుంది. బైక్స్ జాతర అయితే ఎవరు ఊహించిన ప్రైజ్లో మేమైతే లాభాలని మొత్తం శాంతము ఎయిటీ పర్సెంట్ తగ్గించేసి ట్వంటీ పర్సెంట్ లాభాలతోనే బైక్స్ అయితే చేస్తున్నాము. కేవలం మీకోసమే, మీరు చూపించే అభిమానం కోసం అయితే ఈ నిర్ణయం తీసుకున్నాము. బైక్స్ అయితే హండ్రెడ్ బైక్స్ అయితే జాతర చేస్తున్నాము. థర్టీ డేస్ హండ్రెడ్ బైక్స్ అనమాట. మీరు బైక్స్ కావాలన్నా సరే మా దగ్గరికి రావచ్చు. ఫ్రెండ్స్, వెహికల్ చూడండి, ఓన్లీ వన్లోనే పెట్టిన ఏసీ చాలా చిల్డ్ వస్తుంది. ఏసీ బాగుందండి. రన్నింగ్ కూడా స్మూత్ రన్నింగ్ ఉంది. సిక్స్టీ సెవెన్ థౌజండ్ మాత్రమే తిరిగింది వెహికల్. మంచి లో రీడింగ్ వెహికల్ అనమాట. ఖచ్చితంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే లో రీడింగ్ వెహికల్ కావాలనుకున్న వాళ్ళకి షేర్ చేయండి. ఇది గుడివాడ సెంటర్ అనమాట ఫ్రెండ్స్. ఇది మెయిన్ రోడ్. ఇది బస్ స్టాండ్ నుంచి మన ఆఫీస్ ఓన్లీ టూ కిలోమీటర్స్ మాత్రమే ఉంటుంది. వెహికల్ టెస్ట్ డ్రైవ్లో అంతా పర్ఫెక్ట్గా ఉందండి. దీని గురించి చెప్పడానికి ఇంకేం లేదు. మీరు ఒక స్పెసిఫిక్గా మీరు పిన్ టు పిన్ ఇన్స్పెక్షన్ అయితే చేయించుకోండి. మీ మెకానిక్ని తెచ్చుకోండి. ప్రతిదీ ఇన్స్పెక్షన్ అయితే చేయించుకున్న తర్వాతనే వెహికల్ అయితే తీసుకోండి. ఎందుకంటే ఇవి కస్టమర్ వెహికల్స్ కాబట్టి వన్స్ మనం పేమెంట్ చేసిన తర్వాత పేమెంట్ అనేది వెనక్కి రావడం అనేది జరగదు. ఎందుకంటే వాళ్ళు వేరే వెహికల్ కొనేసుకుందాం అని చెప్పి వెహికల్స్ అమ్ముతారు కాబట్టి మన వెహికల్ బాగాలేదన్నా ఏమన్నా సరే పేమెంట్ మనం ఏం చేయలేమన్నమాట మేము కూడా. అందుకనే ప్రతిదీ పిన్ టు పిన్ అనేది నేను చెక్ చేయమని చెప్తాను. చెక్ చేసుకున్న తర్వాతనే మీకు నచ్చితేనే వెహికల్ తీసుకోండి. నేనైతే వెహికల్లో ఉన్నది ప్రతిదీ క్లారిటీగా వీడియోలో చూపిస్తాను. దాదాపుగా ఒక వీడియో ట్వంటీ మినిట్స్ టైం పడుతుందండి. అంత టైం వెచ్చించి తీయడానికి కూడా కారణం కూడా అదే, మొత్తం పిన్ టు పిన్ చెక్ చేపిస్తాను కాబట్టి మీరు కూడా చెక్ చేయించుకోవడంలో తప్పులేదు. ఒక మెకానిక్ అయినా తెచ్చుకోండి. ఇది నాగవరప్పాడు వంతెన అంటారు. నాగవరప్పాడు వంతెన నుంచి డైరెక్ట్గా రైట్ సైడ్కి మన ఆఫీస్ అయితే వచ్చేస్తుంది.
లైటింగ్ కూడా బాగుంది ఫ్రెండ్స్ వెహికల్కి మొత్తం అంతా. నేమ్ ట్రాన్స్ఫర్ కూడా అయిపోతుందండి. One lakh seventy plus office commission seven thousand అండి, మీకు సెవెంటీ సెవెన్ అవుతుంది. డే త్రీ అండి. డే త్రీలో భాగంగా ఈ వెహికల్ అనమాట. సీజన్ వన్ కంప్లీట్ అయిపోయింది. And lucky draw lucky draw గురించి చాలామంది అడుగుతున్నారు, పెట్టట్లేదు ఏంటి అని. అది చాలా మంచి స్పందన అయితే వచ్చింది. దాదాపుగా ఒక ఆరు వేల ఐదు వందల మంది కామెంట్స్ చేశారు. అందరూ పాజిటివ్ కామెంట్స్ చేశారు పెట్టమని. కానీ ఇంకా ఆలోచిస్తున్నామండి, చెప్తాం దాని గురించి అప్డేట్ అనేది ఎప్పుడు ఏంటి అని అప్డేట్ అయితే ఇస్తాను. ఫైనల్గా మన ఆఫీస్కి అయితే వచ్చేసాము. ఒకసారి ఆఫీస్ని మీరు కూడా చూడండి, మన ఆఫీస్ చూపిస్తాను మీకు. దాదాపుగా బయటే ఒక ఫిఫ్టీన్ కార్స్ వరకు ఉన్నాయి, లోపల కూడా ఒక ట్వంటీ కార్స్ వరకు ఉంటాయి. మీరు చూడొచ్చు ఫ్రెండ్స్. అండ్ ఫైనల్లీ ఈ వెహికల్కి సంబంధించినటువంటి పూర్తి డీటెయిల్స్ డిస్క్రిప్షన్లో మన నెంబర్స్ ఉంటాయి, మన నెంబర్స్కి కాల్ చేయండి. ఇలాంటి లో బడ్జెట్ కానీ ప్రీమియం కార్స్ కానీ బైక్స్ కానీ కావాలనుకుంటే గుడివాడలో ఉన్నటువంటి మన ఆఫీస్కి అయితే వన్స్ మీరు విజిట్ చేయండి. Thank you for watching friends, bye.